నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాబోయే M.L.C ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల విజయం కోసం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సైనికులుగా పనిచేయాలని మెదక్ డిసిసి అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా నర్సాపూర్లో సోమవారం మధ్యాహ్నం ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో విద్యాభివృద్ధి కోసం కాంగ్రెస్ కృషి చేస్తుందని, పట్టభద్రులు కాంగ్రెస్ వైపే ఉన్నారన్నారు.
మన కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమాలతో పాటు విద్యా వ్యవస్థ మీద గ్రాడ్యుయేట్లకు కానీ, తర్వాత ఈరోజు విద్యా వ్యవస్థ మీద మనం తీసుకున్న నిర్ణయాలు కానీ ఈ సమాజానికి రేపు రాబో తరాలకు మంచి చేసే విధంగా ఉన్నాయి కనుక మనం ప్రజల్లోకి వెళ్ళి చెప్పడానికి మనకు ఆస్కారం ఉంది. ఈరోజు ఏ ఉద్యమ పార్టీ అయితే చెప్పిందో, ఏ తెలంగాణ కోసానికి చెప్పిందో ఈరోజు తోక ముడిచి వారి తర్వాత వాళ్ళ పార్టీని తాకట్టు పెట్టి ఈరోజు బీజేపీకి వత్తసు పలికే విధంగా డబ్బులకు అమ్ముడు పోయినారు. వత్తసు పలికే విధంగా ఈరోజు ఆ పార్టీ వ్యవహరిస్తున్న తీరు అలాంటిది. నిజమైన కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా క్రమశిక్షణతో పార్టీ అభ్యర్థి గెలిపించుకోవడానికి అన్ని విధాలుగా మనకు ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం తరఫున మేమున్నాం. మన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు, అదేవిధంగా గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి నాయకత్వాన మనం ఈ ఎలక్షన్ చాలా మనకు ప్రతిష్టాత్మకమని మేము ఆదేశించడం జరిగింది. దాంతోపాటు మేము ఎందుకు గ్రాడ్యుయేట్లను అప్పీల్ చేస్తున్నామంటున్నంటే, 2008, 2009 ఉన్న డిఎస్సి కూడా ఆ ప్రభుత్వం అప్పుడు వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు కోర్టుదారు ఉంటే 10 సంవత్సరాలు సాధించుకున్న తెలంగాణలో వాళ్ళకి ఇవ్వకపోతే కూడా నిన్ననే మొన్న తర్వాత విద్యా వ్యవస్థ కుంటుపడుతుందని చెప్పి గ్లోబల్ ప్రచారం ద్వారా చేస్తుంటే అన్న రేవంత్ అన్న దృష్టికి కనీసం అభ్యర్థులు దృష్టికి తీసుకపోతే పేపర్లు వస్తే కూడా స్పందించి 1200 మందిని ఈరోజు నిన్న అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీకున్న నిబద్ధత. డిఎస్సి 10 సంవత్సరాలు సాధించుకున్న తెలంగాణలో ఉద్యోగాలు, అవకాశాలు, నీళ్లు, నిధులు అన్నోళ్ళు దాన్ని మరుగున పడేస్తే అన్న రేవంత్ అన్న గారు దాన్ని తర్వాత ఈరోజు 1200 మంది విద్య ఇవ్వడం జరిగింది. 52,000 మందికి కొత్త ఉద్యోగాలు ఇచ్చింది. 75,000 పైచిలకు ఉద్యోగస్తులకు ప్రమోషన్ల ద్వారా కానీ ఇంకా ఇతరత్ర ద్వారా కానీ వారికి అవకాశం కల్పించిందని. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి ఉద్యోగస్తుడు కూడా ప్రజాపాలనలో తలెత్తుకుని తిరిగే విధంగా వారు బాధ్యతగా పనిచేయాలని వారికి నెల నెల జీతం ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఏంటంటే 15 తారీఖు వస్తుందా, 20 తారీఖు వస్తుందా, ఏ వస్తుందా అని కూడా తెలియదు. ఏ కొద్దిగా మన జిల్లాకు సంబంధించిన ఆయన్నే ఆర్థిక మంత్రి నుండి కూడా 15 తారీఖు నుండి గ్లోబల్ ప్రచారం చేస్తారు. వాళ్ళు ఉన్నది లేనట్టు చెప్తారు, లేనిది ఉన్నట్టు చెప్తారు. వాళ్ళకి అన్నీ సాధ్యమైతాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతూ ఏదైతే వ్యవస్థలు ఈరోజు ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్, మన హాస్టల్స్, ముఖ్యంగా ప్రతి పేదింటి బిడ్డ, బడుగు బలహీన వర్గాల బిడ్డ ఈరోజు చదువుకోవాలంటే 250 కోట్లతో మనం ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పేసి ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీలు పెట్టడం జరిగింది. అన్ని విధాలుగా కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుందంట. గ్రాడ్యుయేట్లు కూడా అందరూ పెద్ద మనసు అర్థం చేసుకొని ఇవాళ విద్యా వ్యవస్థ గాడిలో పడుతున్న తరుణంలో అప్పుడేమో చదువుకోవాలంటే ఇప్పుడు చాలా మంది కూడా ప్రైవేట్ కాలేజీలు మూసివేయడం జరిగింది. దగ్గర దగ్గర 250 కాలేజీలు మూసివేయడం జరిగింది. దాంట్లో నర్సాపూర్లో చూస్తే 5 ప్రైవేట్ కాలేజీలు ఉంటే ఇలా 5 ప్రైవేట్ కాలేజీలు మూసివేసుకున్న కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పుడు విద్యా వ్యవస్థ సరిగా లేదు, లీకేజ్ల పేరుతో అప్పుడు మరణాలు జరిగినాయి. అప్పుడు అసలు విద్యా వ్యవస్థను పట్టించుకున్న పాపాన వెళ్ళాడు. అప్పుడు కార్పొరేట్ రంగానికి పెద్దపీట వేసినారు. ఆ విధంగా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. కనుక అందుకోసానికే భరోసా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ అన్న గారి ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే అందరికి కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా, విద్యావంతుడు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఏర్పడ్డది, ఆవశ్యకత ఉంది. ప్రజాస్వామ్య విలువలతో కూడుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పదవుల కోసం కాకుండా ఈరోజు తర్వాత పార్టీ ఆ రోజు తెలంగాణ రావడానికి కాంగ్రెస్ పార్టీ మూల కారణం. ఆ రోజు మీ అందరు కూడా రుణపడి ఉంటాం, మేధావులందరూ కూడా.